Republic Media.
జై తెలంగాణ, జై కళాకారుడా. ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో మరి ఐదు వందల యాభై మందికి కళాకారులకు మాత్రమే ఉద్యోగాలు ఇచ్చి మరి ఎంతో మంది తెలంగాణ ఉద్యమ కళాకారులు మిలిగిపోతే వారికి కూడా మరి ఈ కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత మేనిఫెస్టోలో మేము వెయ్యి ఉద్యోగాలు ఇస్తామని చెప్పినటువంటి ప్రభుత్వానికి మరి మా గోడు వినిపించాలని చలో ఇందిరా పార్క్ అనే దీక్ష మరి ఈ తెలంగాణ మరి బిడ్డలందరూ కళాకారులందరూ మరి ఈరోజు ఈ గడ్డ మీద మరి నిర్వహిస్తున్నటువంటి ఈ దీక్షకు తెలంగాణ ప్రాంతంలో నుంచి పోరాటాల తల్లి నా పురిటిగడ్డ సూర్యాపేట జిల్లా నుంచి ఈరోజు ఈ కళాకారులంతా ఇంతమంది కళాకారులు మరి తన ఉద్యోగాలు లేక తన పిల్లల్ని కోల్పో మరి చదివించలేక ఆకలితో మరి మటమటలాడుతూ ఏ పని చేయలేక ఇబ్బంది పడుతున్న నా కళాకారులు తెలంగాణ ఉద్యమంలో పాల్గొన్నటువంటి వాళ్ళు. అలాంటి బిడ్డలందరూ కూడా ఈరోజు పోరు దీక్షలో నేను సైతం అని వచ్చి మరి పోరాటం చేస్తున్నటువంటి ఈ పోరాట బిడ్డలందరికీ సూర్యాపేట జిల్లా మరి తరపున ఈ దీక్ష చేస్తున్న మరి రాష్ట్ర కమిటీ వారందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ, నన్నానా ఓయమ్మ పోరు నడిపిన పోతు గట్టయమ్మో మాయమ్మ,
తెలంగాణ ఓయమ్మ పోరు నడిపిన పోరుగడ్డయమ్మో మాయమ్మ.
వీరయోధుల కన్న తల్లిరా వీర మాతలకు పుట్టి నిల్లురా ఎట్టిని దుంచిన నెత్తుటి నేలరా, నన్ను గంగన వీర తెలంగాణ ఓయమ్మ పోరు నడిపిన పోతు గట్టయమ్మో మాయమ్మ.
తెలంగాణ ఓయమ్మ పోరు నడిపిన పోతుగడ్డయమ్మో మాయమ్మ.
ఆ విసునురు దొరగుండాల గుండెలో దడబుట్టించిన వీర వనితమ్మ చాకలి ఐలమ్మను కన్నట్టి,
సాకలి ఐలమ్మని కన్నట్టి, సాకలి ఐలమ్మని కన్నట్టి,
విసునురు దొరగుండాల గుండెలో దడబుట్టించిన వీర వనితమ్మను చాకలి ఐలమ్మను కన్నట్టి,
సాకలి ఐలమ్మని కన్నట్టి, సాకలి ఐలమ్మని కన్నట్టి.
చోల్ నన్ను గన్నన వీర తెలంగాణ ఓయమ్మ పోరు నడిపిన పోతు గట్టయమ్మో మాయమ్మ.
తెలంగాణ ఓయమ్మ పోరు నడిపిన పోతుగడ్డయమ్మో మాయమ్మ.
ఇట్లా తెలంగాణ ఉద్యమంలో పాట పాడి తెలంగాణ ఉద్యమంలో ఆట ఆడి తన ఒంటి మీద మరి గుడ్డ మరి బొంగడేసుకొని కాళ్ళకు గజ్జలు కట్టి డప్పు సంకనేసి పల్లె పల్లెకు పోయి తెలంగాణ బిడ్డలు మేల్కొల్పితే ఇవాళ మాకు ఉద్యోగాలు లేక మరి పోరు చేయవలసి వస్తుంది, పోరాటం చేయవలసి వస్తుంది ఈ సూర్యాపేట బిడ్డలంతా. అందుకే మన తెలంగాణ ఆనాడు పాట, ఆనాడు ఆడిన ఆట, తల్లి నీ ఒడి నిండా త్యాగాల మూట, పల్లని బ్రతుకంతా ఉద్యమాల బాట, గాయాల గుండె నిండా ఎత్తెను పోరాట జెండా, అలుపన్నది ఎరుగకుండా కదిలెను నా నల్లగుండ, సిరికొండ ఉర్లుగొండ అదిగో దేవరకొండ, పేరొందిన నందికొండ బాధలే దాని ఎద నిండా, గరిల్ల పోరాటానికి పేరుగాంచిన కోట, బరిషలందుకొని బరిలో ముందు నిలిసే సూర్యపేట. ఇలా సూర్యాపేట ఎట్ట కదులుతుంది? ఇలా సూర్యాపేట పల్లెలన్నీ పల్లె పల్లెలున్న కళాకారులంతా కవులంతా కదిలి తన ఉద్యమాన్ని భుజానేసుకొని ఉరికొస్తా ఉన్నారు. అందుకే తెలంగాణ ఆనాడు మలిదశ ఉద్యమంలో తన శరీరం మీద ఒంటి మీద పెట్రోల్ పోసుకొని చనిపోయినటువంటి బిడ్డల్ని జ్ఞాపకం చేస్తూ వీరుడ శ్రీకాంతు రణధీరుడ శ్రీకాంతు,
శ్రీకాంత్ రణవీరుడ శ్రీకాంత్
ఆ వీరుడ శ్రీకాంతు రణధీరుడ శ్రీకాంతు,
శ్రీకాంత్ రణవీరుడ శ్రీకాంత్
తెలంగాణ సాధనకై నిప్పు కణికవైనవా,
తెలంగాణ సాధనకై నిప్పు కణికవైనవా,
తెలంగాణ సాధనకై నిప్పు కణికవైనవా,
తెలంగాణ సాధనకై నిప్పు కణికవైనవా,
అందుకే నిన్ను చూసి భయపడ్డది రా నిప్పు, ఆ నిప్పు కూడా నిన్ను చూసి జై తెలంగాణ అన్నది. వీరుడ శ్రీకాంతో, ఆ వీరుడ శ్రీకాంతో,
శ్రీకాంత్ రణధీరుడ శ్రీకాంత్
ఆ వీరుడ శ్రీకాంతో రణధీరుడ శ్రీకాంతో.
శ్రీకాంత్ రణధీరుడ శ్రీకాంత్.
ఓయమ్మ నా తెలంగాణ, ఓయమ్మ నా తెలంగాణ ఈనాడు ఎందుకింత చిన్నబోయే రామా,
తెలంగాణ ఈనాడు ఎందుకింత చిన్నబోయే,
ఓయమ్మ నా తెలంగాణ ఈనాడు ఎందుకింత చిన్నబోయే రామా,
తెలంగాణ ఈనాడు ఎందుకింత చిన్నబోయే,
అయ్యనకటి కలదప్పినాదో నా పల్లె ఎటుగాని తీరయ్యినాదో దేవా,
తలతప్పినాదో నా పల్లె ఎనుగాలి తీరైనాదో,
ఆ బురద పొలంలోన కోటొక్క పాటెత్తి పూటకారకు రాళ్ళు నాటు పెట్టేదమ్మా,
కూటకాడెకరాలు నాటు పెట్టేదమ్మ, కూటకాడెకరాలు నాటు పెట్టేదమ్మ,
ఆ కోయిల గుంపోలే గొంతెత్తి మేమంతా కొండరాగం తీసి వంత పాడేదమ్మా,
కొండరాగం తీసి వంత వాడేదమ్మ, కొండరాగం తీసి వంత వాడేదమ్మ,
ఒక తల్లి బిడ్డలోలే సద్ది బువ్వ మధ్యాహ్నము పూట ముద్దలు తినేది. గుత్తనాట్ల మీద పుట్టడొట్లు తెచ్చి పిల్ల జల్లలతోని సల్లంగా బతికేది. సీమా ఈనాడు ఎందుకింత చిన్నబోయేరా, ఈనాదో నా పల్లె ఎరుగాని తీరే, ఎనకటి కల తప్పినాదో నా పల్లె ఎటుగాని తీరయ్యినాదో దేవా. చంచల్గూడ జైలులోని చంద్రవంకలారా మా విద్యార్థి వీరులారా, చంచల్గూడ జైలులోని చంద్రవంకలారా విద్యార్థి వీరులారా, ఓ పోరు బిడ్డలారా మా త్యాగ కనులారా, ఓ పోరు బిడ్డలారా మా త్యాగ కనులారా. ఓ చంచల్గూడ చంచల్గూడ ఓ చంచల్గూడ జైలులోని చంద్రవంకలారా జాతి వీరులారా. ఇట్లా తెలంగాణ పాట పాడుకుంటా పల్లె పల్లెకు పోయి పల్లెని మేల్కొల్పినాం.
జై కళాకారుడా, కళాకారుల ఐక్యత, జై కళాకారుడా. కాలికి గజ్జను కట్టుకొని గొంగడి భుజానేసుకొని, ఆ కాలికి గజ్జను కట్టుకొని గొంగడి భుజానేసుకొని, రాజపోసి కోసి పెట్టుకొని పల్లె సుద్దులు చెపుతుంటే, ఆ తెచ్చుకున్న తెలంగాణలో నా కళాకారుడా, ఆ తెచ్చుకున్న తెలంగాణలో నా కళాకారుడా, ఆ కలికే కల బాధలాయరా నా కళాకారుడా, ఓ కళాకారుడా నా కళాకారుడా, ఓ కళాకారుడా ప్రజా కళాకారుడా. ఊరు ఊరు మేము తిరిగినాం, ఉద్యమాలు ఎన్నో మేము చేసినాం, పల్లె పల్లె మేము తిరిగినాం, ధూమ్ధాములెన్నో మేము చేసినాం.
ఈ తెచ్చుకున్న తెలంగాణలో నా కళాకారుడా, నిరుద్యోగుల సమస్యలాయరా నా కళాకారుడా, ఓ కళాకారుడా నా కళాకారుడా, ఓ కళాకారుడా ప్రజా కళాకారుడా, ఓ కళాకారుడా ప్రజా కళాకారుడా, జై కళాకారుడా.
జై కళాకారుడా, జై కళాకారుడా, జై కొట్టరా, జై కొట్టరా జంగు సైరనూదరా, కవులు కళాకారులంత కదము దొక్కరా. చలో అరరర జై కొట్టరా జంగు సైరనూదరా, కవులు కళాకారులంత కదము దొక్కరా. చలో ఇందిర పార్కు, చలో ఇందిర పార్కు రమ్మంది హైదరాబాదు. అరే చలో ఇందిర పార్కు రమ్మంది హైదరాబాదు. జనవరి ఇరవై తారీఖు పోరు దీక్ష పిలుస్తుంది. జై కొట్టరా జంగు సైరనూదరా, కౌలు కళాకారులంతా. అరే జై కొట్టరా కవులు కళ అరే జై కొట్టరా జంగు సైరనూదరా, కవులు కళాకారులంతా కదము దొక్కరా. చలో అరే సైరనూదరా కవులు కళ. అరే డెబ్బై ఏళ్ళ చరిత్రలో దెబ్బలెన్నో తగులుతుంటే, అరే డెబ్బై ఏళ్ళ చరిత్రలో దెబ్బలెన్నో తగులుతుంటే, మా తాతలు మా తండ్రులు మా అన్నలు మా అక్కలు, అరే అరే మా తాతలు మా తండ్రులు మా అన్నలు మా అక్కలు దారిద్ర గుండములో దారిద్ర గుండములో గండమై బ్రతుకుతుంటే, కూడు కూడు గుడ్డలేక గుండె పగిలి చనిపోయి చేయి కొట్టరా. అరే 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 చెయ్యి అరే చెయ్యి కొట్టరా చంగు సైరనూదరా, కవులు కళాకారులంత కదము దొక్కరా.
అరే కురుక్షేత్రమా ఇది రణక్షేత్రమా, కురుక్షేత్రమా ఇది రణక్షేత్రమా, కవులు కళాకారులకు పోరు క్షేత్రమా. దరా జంగు సైరను దరా. అరే కురుక్షేత్రమా ఇది రణక్షేత్రమా, కవులు కళాకారులకు పోరు క్షేత్రమా. ఇది కవులు కళాకారులకు పోరు క్షేత్రమా, ఇదే రణ. వదిలాలి నిరుద్యోగుల ఐక్యత, నిరుద్యోగుల ఐక్యత. జై కళాకారుడా.
తెలంగాణ రాష్ట్రంలో ఎంతో మంది కళాకారులు బలిదానాలు ఇచ్చినా కూడా మన తెలంగాణ మనకు వచ్చినా కూడా మనకు ఉద్యోగాలు రావట్లేవు. అందుకోసము ఈ పాట. తెలంగాణ రాష్ట్రముకై ప్రాణమిచ్చినవో అమరులారా, అందుకోండి వందనాలు, కన్నీటి జోహారులు. ఓ వీరులారా, కాలిన మీ చర్మాల కమురు వాసనల సాక్షిగా పల్లె పల్లెనే మేము గానము చేసెదము, గానము చేసెదము. జై కళాకారుడా.
జై కళాకారుల.
అదిగదిగో తెలంగాణ సమరభేరి మోగే అన్నలార రండి.
అదిగో తెలంగాణ సమరవేరి మోగే అన్నలార రండి.
అదిగదిగో తెలంగాణ సమరభేరి మోగే అన్నలార రండి.
అదిగో తెలంగాణ సమరవేరి మోగే అన్నలార రండి.
ఏ పద్యమల్ల ఉద్యమంలో పలుకుతున్న వారు గల్లు కిల్ల గోడ ఇటుకలు కొడగొట్టెర తమ్మే.
పిల్లగోడ ఇటుకలు పడగొట్టెర తమ్మి, పిల్లగోడ ఇటుకలు పడగొట్టెర తమ్మి.
సాయుధ పోరాటంలో ఆయుధాల ఆహుతైన అమరుల రక్తం పిడికిలి బిగించే మళ్ళీ.
అమరుల రక్తం పిగిలి బిగించమారి, అమరుల రక్తం పిగిలి బిగించమారి.
అదిగదిగో తెలంగాణ సమరభేరి మోగే అన్నలార రండి. దగాబడ్డ బ్రతుకులకై దండు కదలినాదో తమ్ములారలేండి.
అదిగదిగో తెలంగాణ సమరవేరి మోగే అన్నల్లార రండి. తెలంగాణ తెలంగాణ డప్పులు మోగే అన్నల్లార రండి.
ఏ ఆదివాస హక్కులకై ఆదిలాబాదు కదం తొక్కి కథన రంగమంటూ నేడు కదిలెర తమ్మే.
కదల రంగమన్నులరి కదలర తమ్మి, కదల రంగమన్నులరి కదలర తమ్మి.
ఆహా బెల్లమెత్తి బెడసలెత్తి పిల్లంబుల నెక్కు పెట్టి అడవి జాతులన్నీ సవాలిసురుతున్నవి.
అడవి జాతులన్నీ సవాలిస్తున్నాయి, అడవి జాతులన్నీ సవాలిస్తున్నాయి.
అదిగదిగో తెలంగాణ సమర భేరి మోగే అన్నలార రండి, దగాబడ్డ బ్రతుకులకై దండు కదలినాదో తమ్ములారలండి.
అదిగదిగో తెలంగాణ సమర వేగు మోగే అన్నలార రండి, దగాబడ్డ బతుకులకు వెళ్తూ వదిలినారో తమ్ములార రండి.
ఏ తిరుగుబాటు తప్పనిసరి చేయకుంటే తప్పదు ఉరి ఏరు తెలంగాణకు ఇద్దాము ఊపిరి.
ఏలు తెలంగాణకు ఇద్దాము ఊపిరి, ఏరు తెలంగాణకు ఇద్దాము ఊపిరి.
ఏ పరిపాలన ఎవరిదైనా పాలకుడు ఎవడైనా అందరూ చేసే మోసం ఒక్కటే మరి.
అందరు చేసే మోసం ఒక్కటే మారి, అందరు చేసే మోసం ఒక్కటే మారి.
ఏ పోయే ప్రాణము కోసం స్వార్థం ఎందుకు తమ్మి, పొందే లాభము కోసం పోరాటం చెయ్యమని. అదిగదిగో రే అదిగదిగో రే రే అదిగదిగో తెలంగాణ సమర భేరి మోగే అన్నలార రండి, దగాబడ్డ బ్రతుకులకై దండు కదలినాదో తమ్ములారలండి. జై కళాకారుడా.